Dhoni fans కి గుడ్ న్యూస్. రుతురాజ్ గైక్వాడ్ స్థానంలో CSK కెప్టెన్ గా MS Dhoni నియమితులయ్యారు. మోచేయి గాయంతో రుతురాజ్ గైక్వాడ్ ఐపీఎల్ నుంచి వైదొలిగాడు. దీంతో మిగిలిన మ్యాచ్లకి కెప్టెన్ గా వ్యవహరించనున్నాడు ధోని. ఐపీఎల్లో ప్రస్తుతం 9వ స్థానంలో ఉన్న CSK 5 మ్యాచ్ల్లో 4 ఓటములు చవిచూసింది. ప్రస్తుతం స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు మనతో ఫోన్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సుధీర్ గారు నమస్తే అండి.
నమస్తే ధనలక్ష్మి, చెప్పండి. మీరు హ్యాపీగా ఉన్నారు నాకు తెలుసు, ఎందుకంటే నిన్న మీరు ధోని విషయం చాలా <laughs> చర్చించారు. అండ్ అతడు ఇప్పుడు కెప్టెన్ గా కూడా కావడం అనేది మీకు నేను అనుకుంటాను ధనలక్ష్మి చాలా సంతోషాన్ని ఇచ్చి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, అవును. యా,
బట్ యా, ఒక రకంగా చెప్పాలంటే అతడు కెప్టెన్ గా ఉండడం పర్వాలేదు కానీ but it's big loss for Chennai అండి. ఎందుకంటే రుతురాజ్ గైక్వాడ్ యాజ్ ఎ కెప్టెన్ గా కాకుండా ముఖ్యంగా లాస్ట్ కపుల్ ఆఫ్ సీజన్స్ లో he was the most successful player for them. మంచి రన్స్ సాధించాడు. తర్వాత చెన్నై గెలిచినప్పుడు చెన్నై విజయంలో కూడా అతని యొక్క పాత్ర క్లియర్ గా మనకు కనబడింది. సో ఆ రకంగా నేను అనుకుంటాను Chennai will be losing a big player actually, because his loss is a huge loss for them, because he's such a fantastic player. Real గా చెప్పాలంటే ధనలక్ష్మి మంచి మంచి ప్లేయర్స్ తోటి కూడా అతడు కితాబ్ అందుకున్నాడు. సునీల్ గవాస్కర్ లాంటి players, 2-3 years ago when he came into IPL, play IPL, అప్పుడే అతన్ని మెచ్చుకోవడం మొదలు పెట్టారు. సో అన్ఫార్చునేట్లీ అతను లేకపోవడం అనేది I think it's a very big loss to Chennai, because injury ఎంత సీరియస్ అనేది అఫ్కోర్స్ ఈ రోజు బయటపడిందని చెప్పాడు ఫ్లెమింగ్.
అవును
ఆ ఇంజరీ తర్వాత కూడా కపుల్ ఆఫ్ మ్యాచెస్ ఆడాడు. ఇంజరీ అయినప్పుడు కూడా తుషార్ దేశపాండే బౌల్ ఎదుర్కొన్నప్పుడు he score 63 runs also in that match.
అవును
ఆ తర్వాత కపుల్ ఆఫ్ ఫెయిల్యూర్స్ చూసాం. బట్ I think అతను లేకపోవడం అనేది Chennai they gonna miss him in big way, because top order అంతా చెప్పుకోదగ్గగా కన్సిస్టెన్సీ కనబడలేదు కనుక his loss will be a very big loss to Chennai అండి.
అవును. అయితే చెన్నై మీద ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ హైలో ఉంటాయి కదా సార్ సుధీర్ గారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ధోనీని కెప్టెన్ గా తీసుకోవడం అంటే ఇప్పటి వరకు మనం చూస్తే ఈ సిరీస్ లో ధోని లాస్ట్ లో వస్తున్నారు, దాని మీద కూడా చాలా బ్యాక్లాష్ ఫేస్ చేశాడు ధోని.
Yeah,
ఈ నేపథ్యంలో ఇప్పుడు మరి Captain గా అవ్వటం వల్ల ఎంత అడ్వాంటేజ్ అవ్వచ్చు అంటారు
absolutely. Even there were some speculations also when Dhoni's parents came a couple of days ago. అప్పుడు ధోని మేబీ రిటైర్ అవుతాడా సడన్ గా అని చెప్పి కూడా అందరు అనుకున్నారు.
అనుకున్నారు? అవును.
బట్ ఇక వేరే ఆప్షన్ లేదు వాళ్ళు, because Jadeja they tried అండి. అండ్ ఎవరిని ట్రై చేస్తారు ఇప్పుడు? ఒక ఫారినర్ ట్రై చేయాలి అంటే కంటిన్యూస్ గా ఆడేవాళ్ళు కావాలి. ఇప్పుడు ఫారినర్స్ కంటిన్యూస్ గా ఆడేవాళ్ళు ఎవరున్నారు? మీకు కాన్వే ఖచ్చితంగా ఆడతాడా తెలియదు. రితురాజ్, మీకు రచిన్ రవీంద్రను చేయలేరు కెప్టెన్ గా. అశ్విన్ ఒకడున్నాడు, but Ashwin as a bowler గా కూడా ప్రతి మ్యాచ్ లో ఆడతలేడు, because ప్రతి మ్యాచ్ లో ఆడిస్తారా కూడా డౌటే, because last match లో కూడా చాలా రన్స్ ఇచ్చాడు అశ్విన్. సో వరకు వేరే ఆప్షన్ లేదు అసలు యాక్చువల్ గా. ఇప్పుడు ధోని మినాయించి ఇప్పుడు ముంబై అంటే ఫర్ ఎగ్జాంపుల్ హార్దిక్ పాండ్యా లేడు అంటే వాళ్ళు రోహిత్ శర్మని తీసుకోవచ్చు.
Suryakumar Yadav ను చేయవచ్చు, అట్లా ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరుకి ఏదైనా ప్రాబ్లం అయినట్టయితే కోహ్లీ ఉండగలుగుతాడు, లేకుంటే ఎవరైనా ఉండగలుగుతారు.
అవును అవును
బట్ ఆ ఆప్షన్ చెన్నైకి లేదు. చెన్నైలో ఇప్పుడు ఉన్నటువంటి టీంలో ఇప్పుడు మీరు ఎవరిని చేస్తారు చెప్పండి? వేరే ఆప్షన్ లేదు. నూర్ మహమ్మద్ ను కెప్టెన్ చేయలేరు, పతిరానాను చేయలేరు, ఖలీల్ అహ్మద్ ను చేయలేరు. ఒక జడేజాను ఆల్రెడీ ట్రై చేశారు అండ్ అతడు అంత సక్సెస్ కూడా సాధించలేదు. ఆ తర్వాత అతడు కూడా చాలా క్రిటిసిజం ఎదుర్కోవాల్సి వచ్చింది, because Dhoni నుంచి ప్రెషర్ ఉందని చెప్పి, అంటే ప్రెషర్ ఆన్ the field ఉందని చెప్పి, అంటే లిబర్టీ లేకుండా ఉండింది అతను అని చెప్పి. సో దాంతో ధోనినే ఎన్నుకోవాల్సి వచ్చింది, వేరే ఆప్షన్ లేదు కనుక they just went for Dhoni because he's the most successful captain for them. ఆయన 5 టైటిల్స్ గెలవడంలో తన యొక్క పాత్ర it was very clear అండి. You know, he led Chennai to a different level, no doubt about it. ఇప్పుడు Chennai team ఇలా గుర్తింపబడుతుంది అంటే <laughs> most of the credit of course will go to, yeah, no doubt అండి.
Yeah, it's because of him. అవును.
సో అందుకనే వేరే ఆప్షన్ లేకుండా ఉండింది. And Dhoni also is playing well, keeping the wickets, couple of runouts కూడా చేశాడు. తర్వాత gathering is good actually. And ఇంకా ఎజిలిటీ అతనిలో ఉంది, ఎగ్జుబరెన్స్ ఉంది. టోటల్ గా 100% అనేది మనం చెప్పుకున్నా, బట్ 100% గానే ఉన్నట్టుగానే కనబడుతున్నాడు అతను.
యా
సో కనుక వేరే ఆప్షన్ లేదు. సో వాళ్ళకు అందుకనే they have to select him again.
Yeah yes. మరి ఇప్పటి నుండి ఏమన్నా మరి CSK అద్భుతమైన ప్రదర్శన ఏమైనా కనబరిచిద్దా లేదా చూద్దాం సుధీర్ గారు. Thanks you so much.
<laughs> Maybe Dhoni some change will come అని మనం అందరం అనుకుందాం, because big fan following ఉన్నటువంటి టీమ్ CSK 5 టైటిల్స్ గెలిచారు కనుక Dhoni of course will do something special అండి, no doubt about it.
అవును. Yeah, thank you Sudheer గారు.
My pleasure అండి, thank you.